కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా నీ పుట్టుకేంటో చెప్పి, నీ మతం ఏంటో చెప్పి, నువ్వు మా మతం వాడివైతేనే నాకు సంతకం పెట్టి రమ్మని చెప్పేసి వెంకటేశ్వర స్వామి ఎక్కడా చెప్పాల. తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీ నిర్ణయించుకున్నది సంతకం అనేది. దేవుడి దగ్గరకు వచ్చే వాళ్ళు ఎవరైనా సరే నీ మతం ఏంటి, నీ కులం ఏంటి, నువ్వు సంతకం పెట్టే రావాలనే రూల్ అనేది మేము అధికారంలోకి వస్తే మళ్ళీ ఉండదు అది.
ఆయన సనాతన ధర్మంలో ఇది వేల సంవత్సరాల క్రితం ఈ భూమండలంలో ఏ ధర్మం లేదు, సనాతన ధర్మం ఒకటే ఉంది. ఆ సమయంలో అట అన్య మతస్థులు రావచ్చు రాకూడదు అని చెప్పలేదు, అందుకనే రావచ్చు అట. అసలు అన్య మతస్థులు భారతదేశంలో ఎప్పుడు ఎంటర్ అయ్యారు? 1000 సంవత్సరాల క్రితం కదా. గజనీలు, గోరీలు, మహమ్మద్, తుగ్లక్, అక్బర్, బాబరు, బ్రిటిష్, డచ్ ఇలాగ దురాక్రమదారులు, గజ దొంగలు బ్యాచ్ వచ్చి వాళ్ళతో పాటు ఆ ధర్మాలు తీసుకొచ్చారు. వాళ్ళతో పాటు ధర్మాలు తీసుకొచ్చి ఆలయాలు ధ్వంసం చేస్తే వాటిని కాపాడుకుంటానికి కొన్ని విధానాలు పెట్టుకున్నాం. కొన్ని లక్షల ఆలయాలు ధ్వంసం అయిపోయినాయి. అయినా సరే వెంకటేశ్వర రెడ్డి గారు లాంటి వాళ్ళకి ఇక హిందువుల్లో ద్రోవులు ఎవరు ఉంటారండి, హిందువే ద్రోవు. ఈ వీళ్ళకి పార్టీలే ముఖ్యం, అంతేగాని వాళ్ళ యొక్క ధర్మం ముఖ్యం కాదు. సో మనం దాన్ని రక్షించుకుంటానికి కొన్ని శతాబ్దాలుగా కొన్ని విధానాలు పెట్టుకున్నాం. ఆ విధానాలు చట్టరూపం దాల్చాయి. ఈ చట్టమే జీవో నెంబర్ 311. దీన్ని ఆచరించాలా వద్దా అంటే వద్దు అని చెప్పేసి సాటి హిందువే. ఏం చేస్తారు ఏం చెప్పండి? జీసస్ క్రైస్ట్ చెప్పారా వేరే ధర్మం యొక్క ప్రసాదం తీసుకోవద్దు, తీసుకుంటే నువ్వు పాపుడైపోతావని జీసస్ క్రైస్ట్ చెప్పారా? మరి ఎందుకు ఆ పని చేస్తున్నారు? మరి వాళ్ళు చెప్పండి. మీకు మీ ప్రభుత్వం వస్తే ఆ చట్టం చేయండి. మీకు దమ్ముంటే మా చట్టాలు తీసేస్తా అన్నారు కదా హిందూ చట్టాలు, మీకు దమ్ముంటే క్రైస్తవ చట్టాలు చేయండి.
రైట్ రైట్
ఏంటి క్రైస్తవుడు వేరేది కూడా తీసుకోవచ్చు, తీసుకోకపోతే శిక్షాస్మృతి అమలు చేస్తాం, చట్టం చేయండి దమ్ముంటే.
ప్రసాద్ గారు, రైట్ రవి గారు, ప్రసాద్ గారికి అవకాశం ఇద్దాం. ప్రసాద్.